ఉన్నాను. తొందరగా అతను కూడా మరి అతను మూడోసారి పోటీ చేయడం అర్హుడు కాదు. అటువంటి అవినీతి చేశాడు. మరి నర్సరావుపేట చరిత్రలో అతను చేసిన అవినీతిని ఇంకెవరు కూడా చేసి ఉండరు. మరి ఇంతకుముందు పెద్ద మనుషులు కోడెల గారు కానీ, కాసు కృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా నరసరావుపేట పట్టణాన్ని తీర్చిదిద్దారు.
ఓకేనా? ప్రైమ్ నైన్ న్యూస్ పైకి
మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒకసారి ఎమ్మెల్యే అయినందుకే అధికారంలో ఉండి మరి విపరీతంగా రెండు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. రెండు వందల కోట్ల భూములతో కబ్జా చేశాడు. గంజాయి అమ్మాడు ఆయనే, లిక్కర్ అమ్మాడు, వైన్ షాపులో లిక్కర్ కూడా అమ్మించాడు, గోవా మద్యాన్ని అమ్మించాడు, రేషన్ బియ్యాన్ని అమ్ముకున్నాడు. నిజంగా చూస్తే కొండ కనపడితే కొండను దోవుకున్నాడు, మట్టి కనపడితే మట్టిని దోవుకున్నాడు, కొండ గుట్ట ఏది తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ మట్టి దోపుకోవడం చేశాడు. అంటే ప్రజలు ఎలక్షన్ షెడ్యూల్ రాగానే దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది మరి ఉమ్మడి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీటిల్లో చేరటానికి ఉత్సాహం చూపించి టీడీపీలో చేరటం జరిగింది. ఉమ్మడి అభ్యర్థికి నేను ఉన్నాను కాబట్టి మరి ఇది చూడాలి ఒకసారి కూడా. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఇంటికి పోవడం ఖాయం. ఎందుకంటే పాము తన పిల్లల్ని తానే తింటది గుడ్లు పెట్టి కనిన తర్వాత. ఈ ప్రక్రియలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా వాళ్ళ నాయకుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళ మీద కేసులు పెట్టాడు, వాళ్ళని అవమానించాడు, ఎన్నో విధాలు జైల్లో పెట్టడం జరిగింది.
అటు పెట్టమను.
తప్పనిసరిగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి బుద్ధి చెప్పాలి, ప్రజలు బుద్ధి చెప్తారు, ఇంటికి పంపిస్తారు. మీడియా వాళ్ళందరూ కూడా మరి అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ముందుకు రావాలని కోరుతూ ఉన్నాను.